బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు N Ramchander Rao చార్మినార్లో భాగ్యలక్ష్మి అమ్మవారిని కుటుంబ సభ్యులతో దర్శనం చేసుకున్నారు. తెలుగు ప్రజలు శాంతి, సుఖ సంతోషాలతో సిరి సంపదలు మరియు కళ్యాణం కోసం అమ్మవారిని కోరుకున్నారు.
దివాళీ చాలా ఘనంగా జరుపుకుంటున్నాం మనం. ముఖ్యంగా నరేంద్ర మోదీ గారు జిఎస్టి తగ్గించినందుకు ఈ దీపావళి భారతదేశ ప్రజలు, ముఖ్యంగా తెలంగాణ, హైదరాబాద్ ప్రజలు కూడా ఇది వారి బహుమతిగా భావించి తగ్గిన ధరలు బట్టల మీద అయితేంది, టపాకాయల మీద అయితే మరొకసారి భారతీయ జనతా పార్టీ తరఫు నుంచి ఈ యొక్క శుభ దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ప్రతి ఏటా Bhagyalakshmi Temple ఏదైతే మందిరం ఇక్కడ చార్మినార్ దగ్గర ఉందో, ఇది లక్షలాది మంది, కోట్లాది మంది హిందూ దేవతలకు, హిందూ ఒక భక్తులకు ఈ దేవత పైన ఆరాధించేటటువంటి ఒక నమ్మకం కుదిరి ఇక్కడ జరుగు వస్తే మంచి జరుగుతుందని చెప్పేసి భావిస్తున్నటువంటి ఒక ఈ టెంపుల్లో, ఈ యొక్క మందిరంలో నేను ఈరోజు కుటుంబ సహితంగా ఇక్కడ రావడం జరిగింది. మరి వారి ఆశీర్వాదాలు కూడా, ఆ దేవి ఆశీర్వాదాలు కూడా మన తెలంగాణ ప్రజల మీద ఉండాలని చెప్పేసి కోరుతూ మరొకసారి అందరికీ దీపావళి శుభాకాంక్షలు.
बेटा, सर का फोन है, सर का फोन है वो।
एक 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 सेकंड दिया వాళ్ళకు కూడా టైం ఇవ్వాలి.